నమస్తే, welcome to Bharatavarsha news. Rahul Omar pi Modi bouncer, BJP target Kashmir. Article 370 రద్దు తర్వాత కశ్మీర్లో జరగబోతున్న ఎన్నికలు అత్యంత ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ముఖ్యంగా 2019కి ముందు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన బీజేపీ ఈసారి ఎలాంటి ప్రభావం చూపనుందనేది ఆసక్తికరంగా మారింది. 10 ఏళ్ల మోడీ పాలనలో పూర్తిగా మారిపోయిన కశ్మీర్ మరోసారి కమలానికి అందుతుందా? కీలక ఎన్నికల బాధ్యతలు తెలుగు నాయకులకి ఇవ్వటంలో ఆంతర్యమేంటి? ఒకసారి చూద్దాం. 90 అసెంబ్లీ స్థానాలున్న జమ్మూ కాశ్మీర్లో బీజేపీ క్రమక్రమంగా తన బలాన్ని పెంచుకుంటున్నట్లు చెప్పుకోవచ్చు. 1987లో జమ్మూ కాశ్మీర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 29 స్థానాల్లో పోటీ చేసిన బీజేపీ కేవలం 2 స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. అప్పటి నుంచి 2002 ఎన్నికలు మినహా అన్ని అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ తన సీట్ల సంఖ్యతో పాటు ఓట్ల శాతాన్ని సైతం పెంచుకుంటూ వస్తోంది. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో అయితే బీజేపీ ఏకంగా 25 సీట్లు గెలుచుకుంది. మరో 7ంట్లో రెండో స్థానంలో నిలిచింది. ఆ సమయంలో బీజేపీ అత్యధిక ఓట్ షేర్ను సాధించింది. అప్పుడు పీడీపీతో కలిసి బీజేపీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే 2018లో బీజేపీ వైదొలగటంతో ప్రభుత్వం కూలిపోయింది. దీంతో రాష్ట్రంలో గవర్నర్ పాలన మొదలైంది. అయితే 2019 ఆగస్టు 5న జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా కల్పించే ఆర్టికల్ 370ను రద్దు చేయటంతో ఆ రాష్ట్రం పూర్తిగా భారత్లో అంతర్భాగమైంది. అదే సమయంలో లద్దాఖ్ కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటైంది. దీంతో రాజకీయ దృశ్యం పూర్తిగా మారిపోయింది. 2014 ఎన్నికలతో పోలిస్తే బీజేపీ బలం బాగానే పెరిగినట్లు ఇటీవలి సార్వత్రిక ఎన్నికల ఫలితాలను పరిశీలిస్తే అర్థమవుతుంది. 2019 లోక్సభ ఎన్నికల్లోనూ 2024 సార్వత్రిక ఎన్నికల్లోనూ బీజేపీ ఏకమొత్తంగా ఆధిక్యత కొనసాగిస్తూ వస్తోంది. ఈ లోక్సభ ఎన్నికల ఫలితాలను అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా గమనిస్తే ఏకంగా 29 స్థానాల్లో ఆధిక్యత కొనసాగించిందని అర్థమవుతుంది. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ 7ంట్లో, పీడీపీ కేవలం 5 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాత్రమే ఆధిక్యతలో నిలిచాయి. అయితే 2019 నుంచి 2024కు పోలిస్తే కాంగ్రెస్ ప్రభావం 16 స్థానాల నుంచి 7 స్థానాలకు తగ్గింది. దీంతో బీజేపీ కాంగ్రెస్, పీడీపీ వంటి పార్టీల కంటే మెరుగైన స్థితిలో నిలిచినట్లు అర్థం చేసుకోవచ్చు. లద్దాఖ్ ప్రాంతం కూడా కలిస్తే బీజేపీ మరింత లాభపడి ఉండేది. కానీ బీజేపీ ఎప్పుడు దేశం కోసమే రాజకీయాలు చేస్తుందని కశ్మీర్లో ఆ పార్టీ అనుసరిస్తున్న విధానాలే చెబుతాయి. మరోవైపు ఆర్టికల్ 370 రద్దు తర్వాత కశ్మీర్లో పరిస్థితులు చాలా వరకు మారాయి. ముఖ్యంగా టూరిజం బాగా పెరిగింది. స్థానిక ప్రజల జీవన ప్రమాణాలు పెరిగాయి. ఇలా ఎన్నో సానుకూల పరిస్థితుల మధ్య బీజేపీ 60 నుంచి 70 స్థానాల్లో పోటీ చేయాలని భావిస్తుంది. ఇటు ఈ ఎన్నికలకు పార్టీ ఇన్ఛార్జీలుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రామ్ మాధవ్లను ఆ పార్టీ హైకమాండ్ నియమించింది. గతం కంటే మెరుగైన ఫలితాలను ఆశిస్తోంది. నమస్తే.